ఒక్కొక్కసారి చిన్న చిన్నవే కదా అనుకుంటాం. ఎందుకంటే మనం పెద్ద పెద్ద ప్రాజెక్టులు కడతాం, పెద్ద పెద్ద జలాశయాలు ప్రారంభిస్తాం, పెద్ద పెద్ద ప్రాజెక్టులకి రూపకల్పన చేస్తాం, వాటిని తీసుకొస్తాం, అధికారంలోకి వచ్చిన తర్వాత అమలు చేస్తాం ప్రాజెక్టులు, ఇవన్నీ బాగానే ఉంటాయి. కానీ చిన్న చిన్న ఇంటి వెనకాల ఉన్న కాలువలో పూడిక తీయం. ఎందుకంటే కాలువలు అనేవి ఒక రకంగా చాలా పల్లెటూళ్ళల్లో ఇప్పుడు పల్లె ప్రాంతాల్లో ఎక్కువగా కాలువల మీద ఆధారపడి ఉంటాయి చాలామంది, పంటలు కానీ సాగునీరు, తాగునీరు ఇవన్నీ కూడా. సో అటువంటి నేపథ్యంలో ఆ కాలువ అనేది ప్రవహిస్తూ ఉంటుంది, ఎప్పుడు కూడా ఒక చోట ఫిక్స్డ్గా ఉండిపోకూడదు. అలా ప్రవహిస్తూ ఉన్నప్పుడు ఇలాంటి పూడికతీత అంటే ఇప్పుడు గుర్రపడెక్కలు లాంటివి అడ్డొస్తూ ఉంటాయి, లేదంటే చెత్త చెదారం ఇదంతా పేరుకుపోతూ ఉంటుంది. వీటిని పట్టించుకోకపోతే, ఎందుకంటే అది కూడా దానికి ఒక టెండర్ ఉంటుంది, ఆ క్లీనింగ్కి సంబంధించి దానికి ఒక లెక్క ఉంటుంది. ఇప్పుడు వర్షాకాలం వచ్చే ముందు అవన్నీ క్లీన్ చేస్తే వ్యర్థాలన్నీ వెళ్ళిపోతాయి, మళ్ళీ కాలువ చాలా ఫ్రెష్. రాష్ట్రంలోని ఆంధ్రప్రదేశ్లోని చాలా పట్టణాల్లో అలాగే మురుగు వర్షపు నీటి ప్రవాహ కాలువల్లో పూడిక తొలగింపు పనులు కూడా ఇంకా పూర్తి కాలేదట. వైసీపీ హయాంలో పట్టణ స్థానిక సంస్థల పీడీ ఖాతాల్లో నిధులు అలాగే ఇతర అవసరాలకు మళ్లించడంతో ఎలాంటి పనులు చేపట్టలేకపోయారు. దీంతో వర్షాకాలంలో రోడ్లపైకి వచ్చే మురుగునీరు వ్యర్థాలతో ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. కూటమి ప్రభుత్వం పట్టణ స్థానిక సంస్థలను వర్షాకాలానికి 2 నెలల ముందే అప్రమత్తం చేసింది. కాలువల్లో పూడిక తొలగింపు పనులకు 50 కోట్లు కూడా కేటాయించి మే నెలాఖరులోగా పూర్తి చేయాలని మంత్రి నారాయణ కమిషనర్లకు ఆదేశాలు ఇచ్చారు. అయినా సరే చాలా చోట్ల చేయలేదు. విశాఖపట్నం, విజయవాడ, తిరుపతి ఇలా చాలా చోట్లే ఉంది. దీనికి డబ్బులు కూడా రిలీజ్ చేశారు. అయితే దీనివల్ల ఏంటంటే ఈ పూడిక తీత అనేది తీయకపోతే ఆ చెత్త చెదారం పేరుకుపోయి ఇప్పుడు ఊర్లల్లో చెరువుల్లో కొన్ని చోట్ల అయితే గుర్రపు డెక్క ఉంటుంది. ఇక్కడ ఏముంటుంది, అడ్డమైన చెత్త ఉంటుంది అందులో. అది తీయకపోతే అదే పొంగి పొరలిపోయి వర్షాలు ఎక్కువ వస్తే కనుక అది వీధుల్లోకి వచ్చేసి రోడ్ల మీదకి వచ్చేసి నానా రచ్చ అవుతుంది, లేనిపోని అనారోగ్యాలన్నీ వస్తాయి, ప్రజలు నానా ఇబ్బందులు పడతారు. వాస్తవానికి ఇది చిన్న పూడిక తీతే కదా, చిన్నదే అనుకుంటాం, కానీ ఇదే మనుషుల్ని భయభ్రాంతులకు గురి చేస్తుంది, ఒక్కొక్కసారి ప్రాణాలు కూడా తీసేస్తుంది. పెద్ద పెద్ద ప్రాజెక్టులు పెద్ద పెద్దవి రూపకల్పన చేయడం వేరు, ఇలాంటివి పనులను కూడా పట్టించుకోకుండా వాటి మీదే దృష్టి పెడితే అది రేపొద్దున్న Chandrababu నాయుడు గారికి చిన్న చిన్న పనులే విక్రయిస్తూ ఉంటాయి. పెద్ద పెద్ద ఎంత పెద్ద ప్రాజెక్ట్ కట్టినా ఓ పక్క ఊర్లు మునిగిపోతే ఏముంటుంది? ఇంతకుముందు చూడండి, బుడమేరు వాగు చిన్నదే కదా అనుకున్నారు, కానీ మొత్తం విజయవాడ సగాన్ని ముంచేసి వెళ్ళిపోయింది. అది నిర్లక్ష్యం.